మోడీది అమెరికాకు లొంగిన విదేశాంగ విధానమని, పేరుకే ప్రజాతంత్ర హక్కులు తప్ప అడుగడుగునా అమలుకు ఆటంకాలే ఉన్నాయని సిపిఎం మాజీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ అన్నారు. ఎమర్జెన్సీకి 50 ఏళ్లు పూర్తయిన సందర్భంగా కర్నూలు కార్మిక కర్షక భవనంలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్ అధ్యక్షతన ఎమర్జెన్సీ నాడు నేడు అనే అంశంపై జిల్లా సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఏ గఫూర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యాన్ని అణచివేస్తే భారత ప్రజలు చైతన్యవంతులని 1977లో కాంగ్రెస్ ను ఓడించడం ద్వారా రుజువైందన్నారు. ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన వాళ్లను ప్రజలు సహించరనేదే ఎమర్జెన్సీ ద్వారా నిరూపితమైందని తెలిపారు. మోడీది అమెరికాకు లొంగిన విదేశాంగ విధానమని అన్నారు. పేరుకే ప్రజాతంత్ర హక్కులు ఉన్నాయని, ఆచరణలో ఏ హక్కు లేదని తెలిపారు. అమెరికాలో ట్రంప్ పాటిస్తున్న విధానాలనే మోడీ పాటిస్తున్నారన్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎమర్జెన్సీ సమయంలో విదేశాన్ని బందీఖానాగా మార్చారని, హక్కులను కాలరాశారని తెలిపారు. సదస్సులో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు P Nirmala, PS Radhakrishna, MD Anand Babu, T Ramudu, MD Anjibabu, KV Narayana, నగర కార్యదర్శి రాజశేఖర్, నగర నాయకులు, ప్రముఖులు, మేధావులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
మన దేశం రాజ్యాంగం ప్రకారం మన ఫెడరల్ వ్యవస్థ, అధ్యక్ష పరిపాలన కాదు, పార్లమెంట్ వ్యవస్థ మనది. రాష్ట్రాల్లో ఎన్నికైన ప్రభుత్వాలు ఆ రాష్ట్రానికి సంబంధించిన చట్టాలు చేసుకోవచ్చు. ఆ చట్టాలను ఆమోదించాల్సిన గవర్నర్ కేంద్ర ప్రభుత్వం ఏజెంట్గా వ్యవహరిస్తున్నారు. కేరళ, తమిళనాడు, తెలంగాణ, పశ్చిమ బెంగాల్, చాలా రాష్ట్రాలు, ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల్లో ఉండే గవర్నర్లు అందరూ రాష్ట్ర శాసనసభలో చర్చించి ఆమోదించినటువంటి ఆ చట్టాలను సంతకం చేయకుండా నెలల తరబడి, ఏళ్ల తరబడి పెండింగ్ పెడుతున్నారు. తెలంగాణ, తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళి ఇదిగో ఇది కంట్రోల్ చేయని చెప్పేసి గవర్నర్ అట్టుపెట్టి వీల్లేదు, 2 నెలల మించి పెట్టుకోనికి వీల్లేదని చెప్పేసి తీర్పిస్తే ఆ తీర్పును సమీక్షించమని చెప్పేసి రాష్ట్రపతి ద్వారా సుప్రీంకోర్టుకు లేఖ పెట్టించింది కేంద్ర ప్రభుత్వం. అంటే రాష్ట్రాల హక్కులను హరించి వేయడం, బీజేపీ పాలిత రాష్ట్రాలకు కేంద్రం నుంచి ఇచ్చే నిధుల్లో ఉదారంగా నిధులు ఇవ్వడం, బీజేపీ ఏతర పార్టీలు అధికారంలో ఉంటే నిధుల కేటాయింపులో కోతలు విధించడం. ఆ మధ్య ఒక పత్రికలో వచ్చింది, క్రీడల కోసం కేటాయించే నిధుల్లో మొత్తం దేశవ్యాప్తంగా కేటాయించిన దాంట్లో 70% గుజరాత్ రాష్ట్రానికి, 70% క్రీడల కోసం కేటాయించే నిధుల్లో. మేము అన్ని రాష్ట్రాలు కలిపి 30%. ఎందుకని అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది, పైగా నరేంద్ర మోడీ అక్కడి నుంచి వచ్చాడు.
ఇటీవల కాలంలో బీజేపీ ఎన్నికైన తర్వాత ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో, అది ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ ఇలాంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మహిళల మీద దాడులు విపరీతంగా పెరిగాయి, దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగాయి, మైనార్టీ ముస్లిం ప్రజల మీద విపరీతంగా దాడులు పెరిగాయి.
21 నెలల పాటు దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య హక్కులని కూడా కాలరాసి ఆ రోజు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించి భారత రాజ్యాంగంలో నుండి ఆర్టికల్ ఉపయోగించుకుని భారత ప్రజల యొక్క హక్కులను కూడా ఆ రోజు నిర్వీర్యం చేసింది. ఆ సందర్భంగా దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీని వ్యతిరేకించినటువంటి వాళ్ళందరినీ కూడా నిర్బంధాల్ని ఆ రకంగా పెట్టింది, జైలు పంపించింది. ఎటువంటి సమావేశాలు, ఎటువంటి ర్యాలీలు నిర్వహించకుండా ఆ రకంగా నిర్బంధించింది. ఒక రకంగా భారత ప్రజల యొక్క అన్ని హక్కుల్ని కాలరాసి ఆ రకం చరిత్రలో ఎక్కినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ గారు. ఆమె విధించిన ఎమర్జెన్సీ చాలా కాలం కాంగ్రెస్ కోలుకోలేనటువంటి దెబ్బ తగిలిందనేది మనందరికీ తెలుసు. అయితే ఈ రోజుల్లో మనం ఈ 50 సంవత్సరాలు ఎమర్జెన్సీ విధించి పూర్తయిన సందర్భంగా 75లో ప్రకటించిన ఎమర్జెన్సీ వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు ప్రజలు. కానీ దానికంటే ముఖ్యమైనది ఈరోజు భారతదేశంలో 2014 నుంచి ఆ రోజేమో కేవలం 21 నెలలు, కానీ ఈరోజు దాదాపు 11 సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఈరోజు.
ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదు అని చెప్పింది. ఓ పార్లమెంట్ సభ్యులు లేదా సభ్యురాలు ఎప్పుడైతే ఎన్నిక చెల్లదో అప్పుడు ఆటోమేటిక్గా రిజైన్ చేయాలి, లేదా ఇంకో చోటు నుంచి పోటీ చేయాలి. ఇంకో చోటు పోటీ చేసి గెలవచ్చు. అయితే ఇందిరాగాంధీ చెప్పింది ఏమిటంటే, భారతదేశాన్ని అస్థిరపరచడం కోసం కొన్ని శక్తులు పనిచేస్తున్నాయి. ఈ శక్తులు ఎలక్షన్ కనుక బయట ఉంటే ఈ శక్తులు దేశాన్ని అస్థిరం చేస్తాయి. కాబట్టి నాకు ఉండేటువంటి, అంటే ప్రభుత్వానికి ఉండేటువంటి ప్రత్యేక అధికారాలను ఉపయోగించుకొని ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తున్నాను.
అస్థిరపరిచే శక్తులు ఎవరు? ఏమి దాంట్లో ఏమి నిర్వచనం ఇవ్వలే. అప్పుడు అస్థిరపరిచే శక్తుల పేరుతో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పోరాడుతున్నారో అందరూ జైలు వేశారు. నేను అప్పుడు ఎస్ఎఫ్ఐ నాయకుడిని. పరీక్షలు థర్డ్ ఇయర్ ఎగ్జామ్ రాసి ఇక 2 రోజుల్లో ఊరికి పోదామని కర్నూలులో ఉంటుంది. నన్ను రాంగ్ వచ్చేసి తీసుకుని వెళ్ళిపోయారు. అట్లాగే పెద్ద టేకూరులో కరుణ గారు లేడు, చనిపోయినారు. ఆయన ఉపాధ్యాయ ఉద్యమ నాయకుడు, ఆయన రిటైర్ కూడా అయినాడు, ఆయన ఏం చురుగ్గా కూడా లేడు, ఆయన పట్టుకొని వచ్చారు. మొలవేలులో వీరన్న అని ఒక అతను ఉండేవాడు, అతనే పెద్ద యాక్టివ్గా తిరిగేవాడు కాదు, అయితే సిపిఎం సిపిఎం అని చెప్పేవాడు, అతన్ని పట్టుకొని వచ్చినారు. అంటే స్థానిక కాంగ్రెస్ నాయకులు ఫలాని వాళ్ళు మాకు తలనొప్పిగా ఉన్నారనేటువంటి వాళ్ళందరూ నేర్చుకుంటున్నారు. కాంగ్రెస్ ను అస్థిరపరచడం అంటే దేశాన్ని అస్థిరపరచడం అని లెక్క.